ఏం కాయలు? దెంగెకాయలు నాకు కొనిపివా మానవా ప్లీజ్, ఒక్క కాయ కావాలి నాకు, దెంగెకాయలు. నేను ఆడ జలకన్యని, నేను ఎక్కడికి వెళ్ళలేను, నన్ను పట్టుకెళ్ళిపోతారు.
నీ మొగుడు రాడు, నువ్వు నన్ను వదలవు, నేను దేక్తాను, ఇక్కడ చచ్చిపోతా నేను, నాకు మెంటల్ ఎక్కుతుంది నీ వల్ల.
నరుడా, నీకేమైనా కోరికలు ఉన్నాయా?
ఉన్నాయి కొన్ని కోరికలు.
నీది తీసి నా దాంట్లో పెట్టొచ్చు కదా కోరికలు.
ఏంటది?
కోరికలు అంటే నా మొగుడు పైన నేను అప్పుడప్పుడు కాలేస్తే మన నా మొగుడు అంటాడు హా హా అంటాడు.
నువ్వు ఆగురా, నేను మళ్ళీ చేస్తా. ఏ ఎందుకు మళ్ళీ వచ్చినావు నువ్వు? ఎందుకు కానీ వస్తున్నావు మళ్ళీ మళ్ళీ నాకు? నువ్వు
ఏ మానవా నువ్వే కదా. ఏ అంటే ఏ తర్వాత బి వస్తుంది. అది
దాని తర్వాత సి వస్తుంది, దాని తర్వాత డి వస్తుంది, నాకు కానీ తెలుస్తుంది. నువ్వు ఎందుకు ఉన్నావు నా కారు ముందర?
ఇది నీ కారు కాదు కదా, అది నీ కారు.
అది మా ఓనర్ కారు, ఇది నా కారు.
మీ ఓనర్ నీ కారుని దొంగతనం చేస్తున్నాడు.
అది వాళ్ళ కారు కాబట్టి ఆయన తీసుకొని పోతుండు.
లేదు, క్లియర్గా చూడు, దొంగతనం చేస్తున్నాడు ఆయన నీ కారు.
ఆయన నా కారు కాదమ్మా, అది ఆయన ఓనర్ కారు, ఓనర్ తీసుకొని పోతుండు. నాకెందుకు?
అది ఏదో పెట్టి రుద్దుతున్నాడు ఆయన,
ఏం పెట్టి రుద్దుతున్నాడు నీకు కనిపిస్తుందా?
నాకు కనిపిస్తుంది. ఏదో ఇలా పెట్టి ఇలా ఇలా ఇసురుతున్నాడు ఆయన, ఇలా పెట్టి ఇలా ఇలా.
ఎలా పెట్టి ఎలా ఎలా ఇస్తుంది
అదిగో చూడు.
అమ్మ? ఆయన కారు ఆయన తుడుచుకుంటున్నాడు, నా కారు నేను తీసుకొని పోవాలి కదా. ఇప్పుడు నువ్వు పక్కకి జరిగి ఎడికెళ్ళి.
ఏ నువ్వు అబద్ధాలు చెప్పొద్దు. మా ఆయన తప్పిపోయినాడని చెప్పని 7 రోజుల నుంచి నేను ఇక్కడే కూర్చొని ఉంటే
అప్పటి నుంచి దొరకలేదమ్మా ఆయన, అదృష్టవంతుడు.
దొరకలేదు. నా కళ్ళు చూడు ఎలా నలిగిపోయినాయో. ఇక్కడికి వచ్చి చూడొచ్చు కదా, అంత దూరం ఉండిపోతే చూడు.
దగ్గర నుంచి చూస్తే నాకు భయం అవుతుందమ్మా.
అసలుకే నా ఈ మీనా కళ్ళు.
నీవి మీనా కళ్ళు అంటే ఎవరు నమ్మడమ్మా.
మీనా అంటే ఏంటి? నీళ్ళల్లో ఇలా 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 దూకుద్ది చూడు, అది
అది మనకు తెలియదమ్మా, మీనా తెలుదు మనకు, ఏం తెలియదు.
మీనా. మీనా దాన్ని మీరు మానవులు అంటే పురుషులు తీసుకొచ్చి ఇటా ఇటా కట్ చేసేసి చింతపండు పులుసు ఇలా ఇలా అంటే నిమ్ము నిమ్ము అంటే నిమ్ము కాదు, ఇమిల్ ఇమిల్ అంటారు. ఇటు ఆలబడి ఉంటుంది, మెలికలు మెలికలు ఉంటుంది, తింటే పుల్లగా ఉంటుంది.
అది నాకు తెలియదమ్మా.
అదేసి వండుతారు.
అదేసి వండుతారు, అన్ని దానిలలో వండుతారు, అన్ని దానిలలో కర్రీస్ వేసి వండుతారు, అది తెలుసు నాకు. కానీ ఇమ్లీ అంటే ఏందో నాకు తెలియదు.
ఇమిల్ ఇమిల్
ఇమ్లీ తెలియదు నాకు అసలు. నువ్వు ఫస్ట్ నా కార్ దగ్గర ఎందుకున్నావు?
డాడీ, ఇమిల్ అంటే ఏంటి?
మళ్ళీ డాడీ ఏడికెళ్ళి వచ్చిండు, ఏడున్నాడు మా మీ డాడీ?
ఇమిల్ అంటే చింతకాయ అంట.
చింతకాయ మళ్ళీ అట్టా చెప్పాలా? నువ్వు తమిళ్లో కేరళలో ఇంగ్లీష్లో చెప్తుంటే నాకు అర్థం కావద్దా? మళ్ళీ
నాకు వచ్చేదే తెలుగు, అది కూడా మా డాడీ తెలుగే చెప్పినాడు. మా డాడీ రా రా అంటే నేను రాను డాడీ, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పిన. ఇప్పటికీ మా డాడీ అసలుకి అక్కడ పైన అందరికీ సేవలు చేసి అలసిపోయి రెస్ట్ తీసుకుంటున్నాడు మా డాడీ.
మీ డాడీ చేసే సేవల్లో నిన్ను తప్పుగా నువ్వు వచ్చేసావు, అది అంతే. దానికి
మా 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 మేనమామకి చెప్పి నీకు బతికిమని చెప్తానులే మానవా.
అంతొద్దు, మనం ముందు ఫస్ట్ పక్క ఈ నుంచి దెంగే నువ్వు ఫస్ట్. నేను నాకు సైక్ సైక్ దెంగిపియాకు నువ్వు అసలు వెళ్ళిపో నువ్వు ఈ నుంచి ఫస్ట్.
ఏం కాయలు? దెంగేకాయలు నాకు కొనిపివా మానవా ప్లీజ్, ఒక్క కాయ కావాలి నాకు, దెంగేకాయలు. నాకేందో తినాలనిపిస్తుంది మానవా, ఒక్క కాయ కావాలి మానవా ప్లీజ్ మానవా.
ఏందమ్మా నువ్వు
నువ్వు దెంగేకాయలు అన్నావుగా, 7 రోజులు అవుతుంది.
నాకు సైక్ దెంగిపియాకు, ఈ నుంచి వెళ్ళిపో అన్నా నేను.
అయ్యే వెళ్ళిపోయే కాయలు కూడా ఉంటాయా మానవా?
దెంగే కాయలని చెప్పలే నేను.
ఒక్క కాయ మానవా ప్లీజ్, బాగా ఆకలి అవుతుంది.
నా దగ్గర లేవమ్మా. నువ్వు జస్ట్ జస్ట్
7 రోజులు అవుతుంది, 7 days.
కళ్ళు మూసుకొని 3 ఎంచు, నేను అప్పట్లో నీకు కాయలు తెచ్చిస్తా.
ఏ కాయలు?
అవే వంకాయలే తెచ్చిస్తాను.
వంకాయలా?
నువ్వు ఇటు పక్క
వంకాయలు అంటే ఏంటి? ఇలా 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 ఉంటాయి అయ్యా.
రౌండ్ ఉంటాయి, ఇంత పొడవు ఉంటాయి చూడు, ఆ కాయలు నేను తెచ్చిస్తా నీకు.
వద్దు మానవా, నువ్వు మళ్ళీ వెళ్ళిపోతే 7 days దాకా రావు, ఆ తర్వాత నేను ఒంటరిని అయిపోతాను. మా డాడీ ఏమో ఉంగరం తీసుకురమ్మన్నారు.
నా దగ్గరనే లేవు ఉంగరాలు, నీకేడికి వెళ్ళి తెచ్చియాలా నేను?
ఉంగరం ఇక్కడెక్కడ పడిపోయింది, ఎతకరాదు, కొంచెం ఎతికిస్తే నేను పెట్టుకుని వెళ్ళిపోతా పైకి.
ఇక్కడ మొత్తం ఉంగరాలు లేవు. నువ్వు హీరోయిన్వే కాదు, నేను హీరోని కాదు, నీకు ఉంగరం ఆడికెళ్ళి నేను తెచ్చియలేను. ఇక్కడ మొత్తం సిగరెట్లు తాగేసినవే ఉన్నాయిడా.
నరుడా, హీరోయిన్లు కూడా ఇలానే మాట్లాడుకుంటారా?
నీకు తెల్లా?
నేను అమాయకురాలిని.
అమ్మా ఇదేం అమాయకురాలు రా నాయనా, సావదెంగుతుందిరా నన్ను.
బెంగకాయలు నాకు ఒక కాయ ఇవ్వవా? ఆకలి అవుతుంది మానవా, ఒక కాయ తింటాను.
ఫస్ట్
బెంగకాయలు అంటే ఎర్రగా ఉంటాయా?
అవి
అంటే అవి చెట్టుకే కాస్తాయా? ఇలా ఇలా ఏలబడతాయి అవి?
అసలు నువ్వు మొన్న అక్కడ కనిపించావు, మళ్ళీ సరిగ్గా ఇక్కడికే నా కారు దగ్గరికి వచ్చి ఎందుకు నిలబడినావు నువ్వు ఫస్ట్?
నీ పేరేంటి?
నా పేరు రియాయో.
యాయో, అది నీది అన్నావు చెప్పావు, వెళ్ళిపో వెళ్ళిపో చెప్పావు. అది నీదే కదా, నీకాడే పెట్టుకుంటావులే, పొడుగ్గా ఉంది, అది నీకాడే ఉండాలి అది.
అని చెప్పేసి.
ఏంది పొడుగ్గుంటుంది వాహనం?
అదే అదే వాహనము పొడుగ్గా ఉంటుంది, అది నీకాడే ఉండాలి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసేసి ఇంత దూరం వచ్చినా వెళ్ళిపో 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 అన్నావు. అప్పుడు సరేని వెళ్ళిపోయి ఇక్కడ నుంచుంటే ఇక్కడ కూడా వెళ్ళిపోమంటే నేను ఎక్కడికి వెళ్ళాలి?
ఈ కారు నాది, ఈ కారు నాది. నువ్వు ఇక్కడ కూర్చున్నావు, నిల్వను, పక్కకి వెళ్ళు, నేను వెళ్ళిపోతా.
అందులో నేను ఆడ జలకన్యని, నేను ఎక్కడికి వెళ్ళలేను, నన్ను పట్టుకెళ్ళిపోతారు. ఉంటుంది కదా మ్యాటరు, ఆ మ్యాటర్ లేదు మీకు. నన్ను కోసేస్తున్నారు, చంపేస్తున్నారు, ముక్కలు ముక్కలు చేసి పెడుతున్నారు.
ఎవడు
ఇందాకేమన్నావు? ఆకలిగా ఉందంటే దెంగే కాయలు తెస్తానన్నావు.
దెంగే కాయలు కాదమ్మా అవి, దెంగే నుంచి అక్కడ బువ్వ పెడతారు అన్న సత్రం కాడ, బువ్వ తినుపో
అవ్వా రామ్మా,
ఫస్ట్. నువ్వు వెళ్ళు, బువ్వ తినుపోడా పో.
బువ్వ అంటే ఏంటి?
సాపిడే అన్నం తిను, సాపిడే సాపిడే ఫుడ్.
ఓ సపరిచకాయలు ఇస్తున్నారాడా?
అవే అవే కాయలు ఇస్తున్నారు ఆడ, సపరిచ్చే కాయలు ఇస్తున్నారు పో.
నాకు అయ్యి నాకు సరిది అవుతుంది, నేను అట్టటి సబ్బరిచ్చాను, నాకు వద్దు.
అమ్మ డిఏటిల్లులో మొత్తం మీరు తయారైనారా ఏంది? అందరు మెంటల్ హాస్పిటల్ నుంచి వస్తున్నారా ఏంది మీరు?
అంటే మింటల్ల హాస్పిటల్ అంటే బంగ్లాల మనవాయి చాలా బాగుంటాయా? రా అయితే నువ్వు నేను ఇద్దరం కలిసి వెళ్ళి ఆ బంగ్లాలు ఎలా ఉన్నాయో చూసి ఆ బంగ్లాలో నిన్ను పెట్టేసి నేను ఈ కారెక్కి వాహనం మీద వచ్చేస్తాను రా.
పోదాం దా, నిన్ను వదిలిపెట్టుస్తారు ఆడ.
ఆగు, నా మొగుడు రాలేదు కదా ఇంకా.
నీ మొగుడు రాడు, నువ్వు నన్ను వదలవు, నేను దేక్తాను, ఇక్కడ చచ్చిపోతా నేను, నాకు మెంటల్ ఎక్కుతుంది నీ వల్ల.
నీకు మింటలే ఆడుంది చూపించవా? అంటే అది ఎలా ఉంటుందో నాకు విచిత్రంగా ఉంది. అది అసలు మింటలు ఎలా వస్తుందో నాకు ఇంతవరకు తెలీదు.
ఇప్పుడు ఇక్కడి నుంచి గొంతు చించుకొని అరుస్తున్నాడు, దాన్నే మెంటల్ అంటారు.
ఆగు, అది కాదు, పైన మింటలు వచ్చిన వాళ్ళు మా తాతయ్య ఒకడు ఉన్నాడు పైన, అక్కడ ఉన్నాడు.
ఎక్కడక్కడ ఉన్నాడా?
అతని మింటలు వస్తే ఏమంటాడు తెలుసా? నా మింటలు వచ్చింది నాకు నిద్రపోతా అంటాడు. మరి నువ్వెందుకు నిద్రపోలేదు? ఇక్కడ పడుకొని నిద్రపోవచ్చు కదా.
మీ తాత పనుకోవడం వేరు, మెంటల్ వచ్చిందని పనుకోవడం వేరు. మీకు టాపిక్ వేరే చెప్పిండాడా, మాట మార్చిండు మీ తాత. రే తాత, నువ్వు అక్కడ ఏం పని చేస్తున్నావో చూడరా కొంచెం, ఇక్కడ తీసుకెళ్ళిపోరా నాయన ఈమెని, ఎందుకు నాకు సైక్ సైక్ దెంగిపిస్తున్నారా నాయన ఇద్దరు, మీ తాత నువ్వు మీ నాన్న అందరు కలిసి వెళ్ళిపోమను వీడికి కలిసి.
నరుడా, నీకేమైనా కోరికలు ఉన్నాయా?
ఉన్నాయి కొన్ని కోరికలు.
ఆ కోరికలు ఏంటో నాకు చెప్పుకోవచ్చు కదా. నాది అంతా నీకు చెప్పినప్పుడు నీది తీసి నా దాంట్లో పెట్టొచ్చు కదా.
ఏంటది?
కోరికలు కోరికలు
ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి సైకిల్ సైకిల్ చేయకుండా ఇక్కడికి వచ్చి నిలబడు నువ్వు.
ఇలా రా దగ్గరికి, నన్ను చూడు, ఇలా రా కొంచెం.
ఫస్ట్ చూస్తానే ఉన్నా. నిన్ను ఇంకాసేపు చూస్తే రాత్రి కళ్ళలో కూడా నువ్వే వచ్చేటట్టున్నావు. ఇన్ని ఉంటా నేను. ఇదో ఫస్ట్ నువ్వు ఈడికి వెళ్ళి వచ్చి ఇక్కడ ఒక కళ్ళు మూసుకొని 1 2 3 అని ఎంచు, నేను నీకు ఏం అడిగితే అది ఇస్తా.
నువ్వు అలా కాదు, అలా కాదు, ఇందాక నువ్వు దెంగేకాయలు పెడతానన్నావు, నాకు పెట్టలేదు ఇంతవరకు.
ఆ దెంగేకాయలు ఈడ అమ్మరు మా, ఆడ అమ్ముతారు, ఆడ అన్న సత్రం కాడ అమ్ముతారు, అక్కడ నేను కొనిపిస్తా. నువ్వు ఫస్ట్ వచ్చి ఈడికి వెళ్ళి వచ్చి నిలబడి 1 2 3 అని ఎంచు, నేను నీకు తెచ్చిస్తా.
అన్న సముద్రమా? అన్న సముద్రం అంటే ఎక్కడ అండి?
అమ్మ దీనికి ఎక్స్ప్లెయిన్ చేయలేక చచ్చిపోతున్నారు. అసలు నువ్వు ఎందుకు కనిపించినావు నాకు ముందే? మా అమ్మ చెప్పింది ఈరోజు పిల్లి ఎదురైందిరా అని, నీకు ఏదో ఒకటి జరుగుతుందిరా బయటకు పోతే అని చెప్పింది. కానీ నేను వినకుండా వచ్చేసిన, కానీ నువ్వు దొరుకుతావని నేను అస్సలు అనుకోలేదు.
నాకు ఇప్పుడు నేను వెళ్ళిపోవాలంటే నాకు నీళ్ళు కావాలి. నీళ్ళల్లోకి వెళ్ళిపోయి ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతా నేను.
ఆ పని చేయి, సముద్రం ఉంది అక్కడ ఒకటి, ట్యాంక్ బండ్ అని ఉంది అక్కడ.
నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళి
నిన్ను ఎత్తుకున్న పర్సనాలిటీ మనది లేదు. మనం చూడు ఎక్కువ ఎట్టున్నామా ఉండేది. మా అమ్మకి నేను ఒక్కనే కొడుకుని, నా గురించి కూడా కొంచెం ఆలోచన. ఫస్ట్ కార్ దగ్గర నుంచి పక్కకు రా, నేను కార్ వేసుకొని వెళ్ళిపోతా.
నాకు అవి కావాలి, అదే కావాలి.
ఏది కావాలమ్మా నీకు? నేను తీసుకురాలేనమ్మా, నీకేం కావాలో?
నీ దగ్గర ఉన్నది తీసి నాకు పెట్టు.
నా దగ్గర ఏముందని తీసి పెట్టాలా నీకు?
అదే దెంగకాయలు నాకు తీసుకొచ్చి పెడితే పొట్ట నిండిపోతుంది.
ఓ దెంగేకాయలు గుద్దని దెంగ, ఈ దెంగేకాయలు గుద్దని దెంగ. ఇది
అంటే అంత టేస్ట్గా ఉంటాయి అవి.
నేను మా అమ్మకు ఫోన్ చేసి నేను ఏడుస్తా ఇంకా చెప్తున్నా.
ఇలా రా,
ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాను ప్లీజ్.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళి
7 రోజుల కిందట వెళ్ళిపోయిన నా మొగుని తీసుకురావా, బండెక్కి వెళ్తా, కాలు నొస్తున్నాయి.
వస్తుంటాడు నీ మొగుడు, నేను ఆల్రెడీ కాల్ చేసినా వస్తున్నాడంట, నువ్వు పక్కకు వచ్చి.
నా మొగుడు మీద నువ్వు కాలేసావా?
కాల్ వేయలేదు, చెయ్యి వేయలేదు, ఇంకేమన్నా కానీ వేయలేదు. కాల్ చేసా, ఫోన్ చేసా, వస్తున్నాడంట.
కాలేస్తే హా అన్నాడా? అంటే నా మొగుడు పైన నేను అప్పుడప్పుడు కాలేస్తే మన నా మొగుడు అంటాడు హా హా అంటాడు. అలానే అన్నాడా నీకు? నువ్వు కూడా వేస్తే?
అలా ఏమనలేదు కానీ నువ్వు ఫస్ట్ పక్కకు వచ్చేమ్మా, నేను వెళ్ళాలమ్మా.
అంటే నువ్వు మీ ఆవిడ మీద వేయలేదా కాలు?
అవన్నీ బయటకు చెప్పరమ్మా.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడే కదా చెప్పుకున్నాము. నీ మనసులో ఉన్న తీసి నా దాంట్లో పెట్టు, నా మనసులో తీసి నీ దాంట్లో పెడతానని చెప్పి.
ఏ చెప్తా అంటే అర్థం కావడం లేదా నీకు? ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళేయమని చెప్పేసి ఇది అది అంటున్నావు.
సరే నేను ఓకే, నేను వెళ్తాను. నేను కాదని నేను అనట్లేదు. మా ఆయన మీద నువ్వు కాలేసినప్పుడు మా ఆయన అన్నాడా?
పల్లేగా తగిలావే బంగారం.
అన్నాడు అన్నాడు పక్కకు వచ్చాను ఫస్ట్. అన్నాడు అన్నాడు పక్కకు వచ్చాను.
నువ్వు ఇంత ఖుషి అయితే నువ్వు అంటే మా ఆయన నిన్ను బాగా హ్యాపీ చేసి ఉంటాడంట.
మీ ఆయన హ్యాపీ చేసిండు, నువ్వు ఫస్ట్ పక్కకు వచ్చి.
చాలా ఖుషి అవుతున్నా అంటే మా ఆయన బాగా చేసినాడు కదా.
బాగా చేస్తున్నాడు.
దుర్మార్గుడా, నువ్వు నన్ను అన్యాయం చేసి నువ్వు మా ఆయన దగ్గరికి వెళ్ళి కాలేపించుకుని వచ్చినట్టు మామూలుడు కాదు నువ్వు. నేను అట్టేనబ్బా, ఇంకొక మళ్ళా నేను పైకి వెళ్ళి మళ్ళా వచ్చి నీకు తిరిగి చెప్పకపోతే చూసుకో. ఇంకా
వెళ్ళు చూసినాంలే.
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
ఏంటలోను?
నన్ను బ్రతిలాడి నాకు సారీ చెప్తే
నేనా నిన్న బతిమిలాడాలనా? దారిలో పోయే కుక్క పిల్లనైనా బతిమిలాడతానేమో కానీ నిన్ను బతిమిలాడను నేను.
అయితే నేను పోను.
వెళ్ళమ్మా నువ్వు ఇక్కడి నుంచి, నీకు దండం పెడతా, నీకు దండం.
సారీనా? సారీనా?
సారీ సారీ పో.
సరే అయితే మళ్ళీ నేను రేపు వస్తానులే.
నీకు దండం పెడతా, వెళ్ళిపో.
నువ్వు ఏడవకు, మా ఆయన చేత నీకు కాలేపిస్తానులే.
రాపో రాపో. నువ్వు వేసుకోపోమ్మా, మీ ఆయన చేత కాలు మాకు వద్దు పో.
నీకు కూడా వేపిస్తానులే, నీకు కూడా, సరేనా?
నువ్వు వేసుకోపోమ్మా, నాకు వద్దు పోమ్మా, నువ్వు వేసుకోపోమ్మా.